Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా బాధాకరమైన విషయం ఏమిటి అనగా, మనం ఎక్కడైతే మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నామో ఈ యొక్క ప్రదేశంలో, అంటే భారతదేశంలో ఏ దేశంలో అయితే మనం పుట్టి పెరిగామో, ఏ దేశంలో అయితే మన యొక్క ధార్మిక పండితులు ప్రాణత్యాగం చేశారో, వాళ్ళ యొక్క ప్రాణాలు వాళ్ళ యొక్క మానాలు అన్నీ కూడా ఈ దేశం కోసం బలి ఇచ్చారు. అలాంటి దేశంలో ఈరోజు మనం ఉంటున్నాము. కానీ దీన్ని కొంతమంది గుర్తించకుండా ముస్లింల పైన అనరాని మాటలు, వినరాని అభండాలు ఇవన్నీ కూడా వేయడం జరుగుతుంది. మన యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ముందుగా మనం గనక చూసుకుంటే 1992లో బాబ్రీ మస్జిద్ గురించి, ఆ తర్వాత సంభల్, ఈ మధ్య కాలంలోనే సంభల్లో ఒక మస్జిద్ గురించి, ఆ తర్వాత అజ్మీర్ దర్గా గురించి, ఆ తర్వాత ఇంకా చాలా మస్జిద్ల దగ్గర చాలా దర్గాల పైన ఎన్నో అభండాలు వేయడం జరిగింది. లేనిపోయిన మాటలన్నీ కూడా ముస్లిం సమాజంలో పుట్టించి హైందవ సహోదరులు ముస్లిం సహోదరుల మధ్యన చిచ్చు పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఇక్కడ మన పెద్దవారు, పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా చెప్తున్న విషయం ఏమిటి అంటే, దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది. అది ఏమిటి అనగా, ఈ భారతదేశాన్ని మొత్తం హిందువుల దేశంగా మార్చడానికి ఎన్నో దౌర్జన్యాలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న వక్బోర్డ్ ఆస్తులపైన కన్నువేయడం జరిగింది. ఇలా మన యొక్క పరిస్థితి అయితే చాలా ఘోరంగా మారుతుంది రోజు రోజుకి. ముందుగా మనం దీనికి చేయవలసిన పని ఏమిటి అంటే అల్లాహ్తో పరిపూర్ణంగా దుఆ చేయాలి. ఇప్పుడు కొత్తగా మన ముందుకి వచ్చిన మరో విషయం ఏమిటి అంటే, అటాలా, జౌన్పూర్లో ఒక మస్జిద్ ఉంది, అటాలా మస్జిద్ అని చెప్పి. ఇప్పుడు కొత్తగా హైందవ సహోదరులు చెప్తున్న విషయం ఏమిటి అంటే, ఇది అటాలా మస్జిద్ కాదు, ఇది అటాలా మందిరం. అటాలా దేవి ఇక్కడ ఉండేది, కానీ ముస్లింలు దాన్ని పడగొట్టి దాన్ని భూస్థాపితం చేసి ఈరోజు అటాలా మస్జిద్ కట్టి దాంట్లో వీళ్ళు నమాజులు చదువుతున్నారు అని చెప్పి కొత్తగా ఇప్పుడు ఒక విషయం తెరపైకి వచ్చింది. దీని గురించి గనక మనం కొంచెం వివరంగా చూసుకుంటే, హిందువ సహోదరుల నుంచి ఒక లాయర్ గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏం చెప్తున్నారో ఒకసారి ఇక్కడ మీరు చూడండి, ఆ తర్వాత నేను మీకు దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
केस ये है कि ये अटाला देवी का मंदिर जो है, इसको मुस्लिम आक्रांताओं ने जो है तोड़ करके अपने कब्जे में करके मस्जिद का स्वरूप दे दिया है। उसी को खाली कराने के लिए मुस्लिम पक्ष के लोगों से और हिंदू धर्म के लोगों के अनुयायियों के लिए पूजा पाठ के लिए और तमाम उत्सव कार्यक्रम करने के लिए उसको हिंदू पक्ष को सुपुर्द किया जाए, इसी के लिए ये मुकदमा न्यायालय में दाखिल है।
मुकदमे से आपका क्या संबंध है?
हम मुकदमे में वकील हैं, जो है एडवोकेट हैं और मुकदमे की पैरवी करते हैं।
क्या शुभ नाम है आपका?
राम सिंह मेरा नाम है। हमारे जूनियर डिवीजन शहर में मूलवाद पर सुनवाई होगी और फाइनली हमारे पक्ष में आदेश आएगा और अटाला देवी का मंदिर अपने पुनः पूरे गौरव के साथ स्थापित होगा और हम लोगों को पूजा पाठ की अनुमति प्राप्त होगी।
इलाहाबाद हाई कोर्ट में
ఇక్కడ చెప్తున్న లాయర్ గారి పేరు రామ్ సింగ్. ఈయన చెప్తున్న విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఇంతకుముందు అటాలా మందిరం ఉండేది. ఆ యొక్క మందిరాన్ని ముస్లింలు కూల్చివేసి ఆ యొక్క ప్రదేశంలో అటాలా మస్జిద్ని నిర్మించుకోవడం జరిగింది. అందువలన దీన్ని మేము ఖండిస్తున్నాము, తప్పకుండా దీనిపైన చర్చ జరగాలి అని చెప్పి హైకోర్టులో దీన్ని యొక్క పిటిషన్ జారీ చేయడం జరిగింది. హైకోర్టు కూడా ఒక టైం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం కనుక గమనించుకుంటే మన యొక్క ముస్లిం లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
हम तो यही कहेंगे कि अचला मंदिर नहीं बल्कि अटाला मस्जिद है, आज से नहीं है। 1882 से हमारे पास रेवेन्यू रिकॉर्ड्स है कि अटाला मस्जिद है, आज तक का रेवेन्यू रिकॉर्ड है। असेसमेंट जो है नगर पालिका परिषद का सब में दर्ज, कहीं अचला मंदिर हमको नहीं रेवेन्यू रिकॉर्ड मिला आज तक।
दावा क्या किया जा रहा है इस पर?
दावा ये कर रहे हैं कि अचला मंदिर है, ये अटाला मस्जिद नहीं, अचला मंदिर।
मांग रहे हैं वापस।
लेकिन ये बात समझ नहीं आ रही। आज 4 साल 5 साल से मंदिर तो हम लोग समझ नहीं आ रहा है, न कोई कागज मिल रहा है। उनके पक्ष में हमारे पक्ष में है, अटाला मस्जिद के पक्ष में सभी कागजात हैं, रेवेन्यू रिकॉर्ड्स 1882 से आज तक रेगुलर।
तो डॉक्यूमेंट क्या दिए जा रहे हैं?
एक किताब का रेफरेंस दिया जा रहा है बस,
क्या नाम है किताब का?
पता नहीं कब किताब फिर किए हैं, कौन सा किताब है ये हम नहीं बता सकते
ऑनलाइन रिकॉर्ड है बस,
आपका पूरा।
हैं।
ऑनलाइन।
ऑनलाइन रिकॉर्ड है, एक किताब कोई वही रेफर करते हैं बस।
ఇక్కడ లాయర్ గారు చెప్తున్న విషయం ఏమిటి అంటే, మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఎప్పటి నుండి? 1882వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఈ మస్జిద్ అటాలా మస్జిద్ అని చెప్పి. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్రదేశం ప్రకారంగా పన్నులు కానివ్వండి, బిల్లులు కానివ్వండి, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ప్రకారంగా కానివ్వండి, ఇవన్నీ పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇది అటాలా మస్జిద్ అని చెప్పి, ఇది అటాలా మందిరం కాదు అని చెప్పి.
అయినా కూడా ఇప్పుడు ఈ హిందువుల దగ్గర అంటే ఎవరైతే పిటిషన్ వేశారో దీన్ని ఒకసారి చర్చించాలి, ఒకసారి దీని గురించి అన్ని అవకతవకలు తీయాలి అని చెప్పి ఏదైతే ఇక్కడ ప్రశ్న ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ యొక్క ఆధారాలు చూపించమంటే వాళ్ళు ఒక పుస్తకం చూపిస్తున్నారు. ఆ యొక్క పుస్తకం ఎప్పటిదో కూడా తెలీదు, ఆ యొక్క పుస్తకం పేరు కూడా వాళ్ళకి తెలియదు. మరొకరు వచ్చి అంటున్నారు ఇది ఆన్లైన్లో దీనికి ఆధారం ఉంది అని చెప్పి. ఏమండి, ఇక్కడ ఆన్లైన్ అనేది ఎప్పుడు వచ్చింది? ఆన్లైన్ అనేది అసలు ఎప్పుడు పుట్టింది? ఇది 1882వ సంవత్సరం నుండి ఈ మస్జిద్ స్థాపితమై ఉంది అని చెప్పి మనకి ఆధారాలతో సహా గవర్నమెంట్ దగ్గరే ఆ యొక్క ఆధారాలు ఉన్నాయి. అలాంటప్పుడు మళ్ళీ దీన్ని ఇది మస్జిద్ కాదు, ఇది ఒక మందిరం అని చెప్పి ముస్లింల పైన అభండాలు కాకపోతే, ముస్లింల పైన ఏదో కచ్చ సాధింపులు కాకపోతే ఇంకా ఏంటో ఒక్కసారి మన యొక్క ముస్లిం సహోదరులు గమనించాలి. ఇక్కడ ఏమీ లేదండి, ఇది ప్రశాంతమైన మన యొక్క భారతదేశం, ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉంటున్నారు. మన యొక్క పొలిటికల్ లీడర్స్ చెప్తున్న విషయం ఏమిటి అంటే, ఇలాంటి హైందవ సహోదరులు ముస్లిం సహోదరుల మధ్యన చిచ్చు పెట్టి చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకు అంటే మొత్తం దేశంలో 14% మంది ప్రజలు ఇలాంటి మతం యొక్క భేదాలు వచ్చి చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలా చేయడం వలన మన యొక్క పిఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన కానివ్వండి, ఇంకా ఎవరైనా పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కానివ్వండి, ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాంటి మతభేదాలు పెట్టి మతపరంగా చిచ్చులు రాబెడితే దాని వలన నష్టాలు తప్ప లాభాలు అనేవి ఉండవు. అందువలన ముస్లిం సహోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఎక్కడైనా కూడా హైందవ సహోదరులు మిమ్మల్ని రెచ్చగొట్టే యొక్క ప్రయత్నం చేస్తే మీరు రెచ్చిపోకుండా మీ యొక్క ఆలోచనతో పని తీసుకోండి. తొందరపడి ఎవరిని కూడా ఏమీ అనబాకండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ముస్లింల పైన చాలా పెద్ద కన్ను ఉన్నది. ఇలాంటి విషయం నుండి మనం అందరం బయటికి రావాలంటే ముందుగా మనం చేయవలసిన పని అల్లాహ్తో సహాయం తీసుకోవాలి. ప్రతి ఒక్క ముస్లిం సహోదరులు కూడా, సహోదరిమణులు కూడా మన యొక్క ముస్లిం సమాజానికి కానివ్వండి, మన యొక్క ఆస్తులు కానివ్వండి, మన తాత ముత్తాతలు మనకి ఏదైతే సంపాదన ఇచ్చారో దాన్ని కానివ్వండి, వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులు కానివ్వండి, మనం ఏదైతే ఎన్నో వందల సంవత్సరాల నుండి మస్జిద్లో నమాజులు చదువుతున్నామో ఆ యొక్క మస్జిద్ల వైపులు కానివ్వండి, మన వైపు అయితే ధర్మం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అజ్మీర్ దర్గా దగ్గరికి వెళ్తే 800 సంవత్సరాల పాతది ఆ యొక్క దర్గా. కానీ ఇప్పుడు ఆ దర్గా దగ్గరికి వచ్చి దాని లోపల శివలింగం ఉంది అంటారు కొంతమంది. మరికొంతమంది ఆ యొక్క 600 సంవత్సరాల క్రితం ఆ సంబల్ యొక్క మస్జిద్ ఉంటే అక్కడికి వచ్చి అంటారు ఇది సంబల్ మస్జిద్ కాదు, ఇది ఒక మందిరం అని చెప్పి. ఇవన్నీ ఏంటండి, 600 సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని, అంటే 600 సంవత్సరాల క్రితం ఉన్న మస్జిద్ని ఇప్పుడు సడన్గా వచ్చి అది మందిరం అంటే ఎలాగా? ఇప్పుడు అంతెందుకు, ఇక్కడ చూడండి, 1882వ సంవత్సరంలో స్థాపితమైన అటాల మస్జిద్ దగ్గరికి వచ్చి ఇది అటాల మందిరం అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుండి ఏం జరుగుతుంది అక్కడ? ఇదంతా కావాలని కక్షపూరితంగా కాకపోతే మరి ఏంటో ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. ఇలాంటి చిచ్చులు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ముస్లిం సహోదరులు అలర్ట్గా ఉండాలి, అల్లాహతో దుఆ చేస్తూ ఉండాలి. ముందుగా మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకుంటేనే మనం ఏదైనా సరే సాధించగలము. చాలామంది ఈ యొక్క విషయాలు చెప్తూ ఉంటే అంటూ ఉంటారు, ఇవన్నీ మనకు అవసరమా, మనకెందుకు, మన పనులు మనం చేసుకుంటూ పోతున్నాం కదా అని అంటూ ఉంటారు. కాదండి, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే ముందుగా మనం మన యొక్క ధర్మం బాగుంటేనే మనం బాగుంటాము. ఎందుకంటే ముందుగా మన యొక్క ప్రవక్త గారు మనకి ఏదైతే ధర్మాన్ని మనకి ప్రసాదించారో, ఏదైతే ధర్మాన్ని నేర్పించారో, ఆ యొక్క ధర్మంలో నడవడానికి, ఆ యొక్క ధర్మాన్ని ముందుగా మనం ఆచరించడానికి ముందుగా మన యొక్క ధర్మం మనం శుభ్రంగా ఉండాలి. చాలామంది వచ్చి మన యొక్క మతంలో కానివ్వండి, మన యొక్క ధర్మంలో కానివ్వండి చిచ్చులు పెడుతూ ఉంటే మీరు ప్రశాంతంగా ఎలా బతకగలరో చెప్పండి. 4 రోజుల్లో మీకు అసలు ఈ భూమి మీద మీకు ఎటువంటి స్థానం లేదు అన్నా కూడా మీరు ఏం చేయలేరు. అందువలన ఇప్పటి నుండే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలి, అల్లాహతో సహాయం కోరుకుంటూ ఉండాలి. ధర్మం కోసం ఎలాంటి పనైనా సరే ముందుకు వెళ్తూ మనం అల్లాహ్ యొక్క సహాయం తీసుకుంటూ మన యొక్క అడుగు కూడా మనం ముందుకు వేస్తూ ఉండాలి. ఇలా ప్రతి విషయంలో కూడా అలర్ట్గా ఉండాలి. అప్పుడే మనం ఈ యొక్క సమాజంలో కానివ్వండి, ఈ యొక్క దేశంలో కానివ్వండి ధైర్యంగా బతకగలము. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.